tenali సిగ్నేచర్ సిరీస్ పేరుతో tenali చరిత్రను దృశ్య రూపంగా చిత్రీకరించబోతున్నట్లు దర్శకులు కనపర్తి రత్నాకర్ అన్నారు. tenali చరిత్ర ఆధారంగా రూపొందించిన చిత్రం వీరస్థలి ఉత్తమ డాక్యుమెంటరీగా ఎంపికైన నేపథ్యంలో అవార్డు అందుకున్న సందర్భంగా అభినందన సభ నిర్వహించారు.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో tenali ఉత్తమ డాక్యుమెంటరీగా వీరస్థలి చిత్రం ఎంపికైన నేపథ్యంలో అవార్డును అందుకున్న కనపర్తి రత్నాకర్ని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు పట్టణ రంగస్థలం కళాకారుల సంఘం tenali వర్కింగ్ ప్రెసిడెంట్ గరికపాటి సుబ్బారావు, సహజ కవి అయినాల మల్లేశ్వరరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం వీరస్థలి tenali చరిత్ర దర్శకులు కనపర్తి రత్నాకర్ని నటీనటులను ఫెడరేషన్ tenali నాయకులు పుట్ట పున్నయ్య, ఎస్ఎస్ జహీర్, అంబటి శ్యామ్ సన్మానించారు. ఈ సందర్భంగా రత్నాకర్ మాట్లాడుతూ tenali సిగ్నేచర్ సిరీస్ పేరుతో tenali చరిత్రను దృశ్య రూపకాలుగా చిత్రీకరించబోతున్నట్టు ప్రకటించారు. tenali స్వతంత్ర పోరాటాలను మూల కథగా ఎంచుకుని సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు అందించిన కథను దృశ్య రూపంగా మలిచినట్లు రత్నాకర్ ఈ సందర్భంగా తెలిపారు. మోర్డ్ ఫౌండేషన్, సౌమిత్ మీడియా ప్రెజెంట్స్ సంయుక్త సంస్థల ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ ఫిల్మ్ ఫెస్టివల్ 2025లో వీరస్థలి tenali చిత్రం ఉత్తమ ఫ్రీడమ్ ఫైట్ డాక్యుమెంటరీగా ఎంపికైందని మిస్ తెలంగాణ ప్రియాంక చేతుల మీదుగా తీసుకోవటం జరిగిందని ఆయన తెలియజేశారు. ఇందుకు ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో బెల్లంకొండ వెంకట్, వసంత యామిని, కనపర్తి మధుకర్, కొమ్ము లింకన్, మునిపల్లి శ్రీకాంత్, మేకల సుబ్బారావు, దేవరపల్లి నాగరాజు, మున్నం భూషణం, అత్తోట సంజయ్, దేవరపల్లి రవికిరణ్ తదితరులు పాల్గొన్నారు.
వీరస్థలి tenali, ఇది మన tenali పరిసర గ్రామాల్లో 1905 నుంచి 25 వరకు జరిగిన స్వాతంత్ర ఉద్యమ పోరాటం. ఇదే కథని మూల కథగా తీసుకొని డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు గారు అందించిన కథని ఇంకొంచెం రీసెర్చ్ చేసి చరిత్ర రూపంలో ఉన్న అక్షరాలని దృశ్య రూపంగా పెట్టాను వీరస్థలి tenali ద్వారా. ఈ చిత్రం అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్లో the best freedom fight డాక్యుమెంటరీగా select అవ్వటం చాలా గర్విస్తున్నాను. నా చిత్రానికి పనిచేసిన ప్రతి ఒక్కరికి, కథ అందించిన అయినాల మల్లేశ్వరరావు గారికి, మా నిర్మాత జ్ఞానశేఖర్ గారికి, బ్రిటిష్ అధికారిగా నటించిన వెంకట్ గారికి, అదేవిధంగా కథానాయకుడిగా నటించిన దర్శి జీవన్ గారికి, హీరో భారీగా నటించిన మా వసంతయామిని గారికి, అట్లాగే మా తమ్ముడు మధుకర్, ఇట్లా దేవరపల్లి వీరయ్య గారు, కనపర్తి అబ్రహాం లింకన్ గారు, ఇలా చాలామంది దాదాపు 60 మంది యాక్టర్స్ కేవలం మన చరిత్ర తీస్తున్నామని వాళ్ళకి వాళ్లే ప్రయాణ ఖర్చుల దగ్గర నుండి వాళ్ళకి వాళ్ళే వచ్చి రూపాయి కూడా ఆశించకుండా నటించి ఈ సినిమా విజయవంతం కావడానికి వాళ్ళు చేసిన కృషి అభినందనీయం. ఇదే స్ఫూర్తితో మరిన్ని భవిష్యత్ కార్యక్రమాలు చేస్తానని tenali సిగ్నేచర్స్ అనే పేరుతో ఇలాంటి వీర కథల్ని మన చరిత్రను దృశ్యరూపంగా మలచబోతున్నాం. దాన్ని పెట్టిన వెబ్ సిరీస్ పేరు
బెస్ట్ ఫ్రీడమ్ ఫైట్ అనేటటువంటి వీరస్థలి తెనాలికి మేము అవార్డు ప్రకటిస్తున్నాం. పలానా 9వ తేదీన హైదరాబాద్ పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో తీసుకోవడానికి రండి అని అన్నప్పుడు ఒక్కసారిగా అందులో యాక్ట్ చేసినటువంటి కళాకారులు అందరం కూడా చాలా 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 సంతోషించాం. అంతేకాదు,
అందరూ హ్యాట్స్ ఆఫ్ అని చెప్పారనమాట. అంత గొప్ప దీన్ని టేకప్ చేయడం మామూలు విషయం కాదు. ఒక ఫ్రీడమ్ అంటే మన స్వాతంత్ర దినోత్సవం ముందు అంటే 1947 కదా మన స్వాతంత్రం వచ్చింది, 1905లో సబ్జెక్ట్ తీసుకోవడం అనేది మామూలు విషయం కాదు. మరి దాన్ని గుర్తించి ఇన్నేళ్ల తర్వాత వారిని రికగ్నైజ్ చేశారంటే ఇంకా సార్ ఎక్కడ పెట్టుకోవట్లే కానీ త్రూఅవుట్ ఎంటైర్ ఇండియా లెవెల్లో మొత్తం ఎక్కడ పెట్టినా కానీ దానికి ఇచ్చిన తర్వాత దేనికైనా సరే పని కాంప్లిమెంట్. అలాగే వారి శిష్యుని సినిమా చేస్తానని చెప్పినప్పుడు డిఓపి నేను ఫ్రీగా వస్తాను సార్, మీలాంటి వాళ్ళతో మేము వర్క్ చేస్తామని చెప్పనేసి అసలు నేను ఆర్టిస్ట్ అందరూ కలిసి కలిసి అప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టేసి వారికి ఇంటర్వ్యూస్ ఇవన్నీ తీసినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. లైఫ్లో తెనాలి వాళ్ళందరూ కూడా గర్వపడే విషయం ఇది. ప్రతి ఒక్కరు కూడా ఇది మా ఒక్కరికి వచ్చింది కాదు ఈ విజయం, తెనాలి మొత్తం వాసులు మొత్తం కూడా గర్వపడే విషయం.
ఇంటర్నేషనల్ అవార్డు వచ్చిన సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన సభలో మరి వారి ఈ వీరస్థలి అనే దాని మీద తీసిన ఎంతో కష్టపడి ఆయన అనుభవాలని చెప్పారు. అది కాకుండా ఇప్పుడు కొత్తగా మరలా ఒక దాని ఇన్స్పిరేషన్తో tenali Signature అనే ఒక కొత్త మరలా ఒక సీక్వెల్ తయారు చేస్తానని చెప్పి మరి సభాముఖంగా ఆయన చెప్పారు.
tenali sequence signature.
దానికి ధన్యవాదాలు.